రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము రక్తము రక్తము. అందరూ చెబుదాం, యేసు రక్తము రక్తము రక్తము. అందరూ యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము. అందరూ చెప్పాలి, మీ నోటితో యేసు రక్తం అనే మాట చెప్పండి. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. అందరూ యేసు రక్తము, యేసు రక్త ప్రోక్షణ, యేసు రక్త ప్రోక్షణ. ప్రతి వ్యాధి నుండి, ప్రతి రోగము నుండి, ప్రతి బలహీనతల నుండి విడిపించగలిగిన, స్వస్థపరచగలిగిన నిష్కల్మషమైన యేసు రక్తము, నిష్కల్మషమైన యేసు రక్తము ప్రతి వారి మీద ప్రోక్షించబడును గాక. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం. ప్రతి హృదయం మీద యేసు రక్తం, ప్రతి బలహీనత మీద యేసు రక్తం, క్యాన్సర్ క్రిముల మీద యేసు రక్తం, క్యాన్సర్ క్రిముల మీద యేసు రక్తం, క్యాన్సర్ క్రిముల మీద యేసు రక్తం, కణితల మీద యేసు రక్తం, గుండె మీద యేసు రక్తం, కిడ్నీల మీద యేసు రక్తం, మోకాళ్ళ మీద యేసు రక్తం, నడుము మీద యేసు రక్తం, ప్రేగులలో యేసు రక్తం, కడుపు భాగంలో యేసు రక్తం, నరముల మీద యేసు రక్తం, చర్మము మీద యేసు రక్తం, ప్రతి గృహములో యేసు రక్తం, ప్రతి సమస్య మీద యేసు రక్తం, అడ్డుగోడగా ఉన్న ప్రతి దురాత్మ శక్తి మీద యేసు రక్తము, యేసు రక్తములో ప్రతి దురాత్మ శక్తి కూలబడును గాక. దేవుని శక్తి ద్వారా, దేవుని శక్తి ద్వారా అపవాది దుర్గములు, అపవాది కోటలు కూలబడును గాక. In Jesus. యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్త ప్రోక్షణ, యేసు రక్త ప్రోక్షణ. అపవాది క్రియలకు లయము కలిగించే యేసు రక్త ప్రోక్షణ, అపవాదికి ఓటమి కలిగించే యేసు రక్త ప్రోక్షణ, అపవాదికి అపజయము కలిగించే యేసు రక్త ప్రోక్షణ. యేసు రక్తం, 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 యేసు రక్తం. క్యాన్సర్ క్రిమిల మీద యేసు రక్త ప్రోక్షణ చేస్తున్నా. ఆ శరీరంలో ఉన్న ఆ క్యాన్సర్ క్రిములన్నీ యేసు రక్తంలో కాలిపోను గాక, యేసు రక్తంలో కాలిపోను గాక, యేసు రక్తంలో కాలిపోను గాక, యేసు రక్తంలో కాలిపోను గాక, యేసు రక్తంలో కాలిపోను గాక. క్యాన్సర్ క్రిములు, క్యాన్సర్ క్రిమి, క్యాన్సర్ క్రిమి ఆ శరీరంలో, ఆ శరీరంలో మరి గమనించుకోలేదు, మరి గమనించుకోలేదు. ఇదిగో చాలా చాలా హీన స్థితికి వచ్చేసారు. దేవా, యేసు రక్తములో, యేసు రక్తములో ఆ క్రిములని కాలిపోను గాక, ఆ క్రిములని కాలిపోను గాక, ఆ క్రిములని కాలిపోను గాక. యేసు రక్తములో, యేసు రక్తములో, యేసు రక్తములో, యేసు రక్తములో, యేసు రక్తములో, యేసు రక్తములో, యేసు రక్తములో ప్రతి క్యాన్సర్ క్రిమి కాలిపోను గాక. ఆ కాళ్ళలో నుంచి, ఆ ఎముకల్లో నుంచి, ఆ మూలుగులో నుంచి బోన్ క్యాన్సర్ బోనులోనికి, ఎముకలోనికి ప్రవేశించిన ఆ క్యాన్సర్ క్రిములన్నీ కూడా యేసు క్రీస్తు అధికారం కలిగిన నామములో కాలిపోను గాక. స్వస్థత విడుదల వచ్చును గాక. ప్రతి కుటుంబ సమస్య నుంచి విడుదల, ప్రతి ఆర్థిక ఇబ్బంది నుండి విడుదల. నిన్ను ఆశ్రయించిన నీ జనులు ధన్యులని చెప్పావు, నీ మందిరమందు ఉండి జనులు ధన్యులని చెప్పావు, నీతో సహవాసం చేసేవారికి సమాధానం వస్తుందని చెప్పావు, మేలు కలుగుతుందని చెప్పావు, నీకంటే ముందు నేను నడిచి నీ మార్గము సరళం చేస్తానని చెప్పావు. నీ కొరకు ఇత్తడి తలుపులను విరగొడతాను, ఇనుప కడియలను విడగొడతానని చెప్పావు. అట్టి వాగ్దానములు నీ బిడ్డల జీవితంలో స్థిరమవునట్లుగా, స్థిరమవునట్లుగా. ఎప్పటి నుంచో పాతుకుపోయిన ఆ ఇత్తడి ఇనుము లాంటి సమస్యలు, ఇత్తడి ఇనుము లాంటి రోగములు, ఇత్తడి ఇనుము లాంటి బలమైన వ్యాధులు, మరణకరమైన రోగమా, మరణకరమైన వ్యాధి, క్యాన్సర్ క్రిమి, యేసు నామములో, నా యేసయ్య పరిశుద్ధ నామములో ప్రతి ఒక్క భయంకరమైన సమస్య విడిపోనట్లుగా ఆజ్ఞాపిస్తున్నా. గ్లోరీ షబాబాల కరదరబ బరబల దుర షబలక. యేసు నామములో ప్రార్థించి ఆజ్ఞాపిస్తున్నా. యేసు నామములో అధికారముతో ఆజ్ఞాపిస్తున్నా. ఏ శరీరంలో నువ్వు రోగమును కలిగించిన, ఏ శరీరంలో వ్యాధిని కలిగించిన, ఏ కుటుంబంలో సమస్యను కలిగించిన, అడ్డుగా నిలబడిన ఇనుప ఇత్తడి లాంటి గోడను కట్టుకున్న యేసు నామములో కూలిపోమని ఆజ్ఞాపిస్తున్నా. మెదడులో ఉన్న దురాత్మను పొమ్మని గర్దిస్తున్నా. గడ్డ రూపంలో శోధిస్తున్న ఆ చీకటి కాలిపోనట్లుగా ఆజ్ఞాపిస్తున్నా. Thank you Father. ప్రతి వారిని దర్శించు, ప్రతి వారిని స్వస్థపరచు, అభిషేకముతో నింపు, ధైర్యముతో, సమాధానముతో, సంతోషముతో, క్షేమముతో, స్వస్థతతో వారి గృహాలకి నడిపించండి. స్తోత్రం. నీ కృప తక్కువ చేయదని బిడ్డలందరూ మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఎంతో ప్రేమతో మీ కొరకు ఇచ్చిన కానుకలను కూడా అంగీకరించి బిడ్డలను ఆశీర్వదించండి. వారి వారి తిరుగు ప్రయాణాల్లో తోడుగా ఉండండి, నా ప్రయాణంలో కూడా తోడుగా ఉండండి. ప్రభువా, ఒక సమస్య కొరకే ఈరోజు ప్రభువా నేను మాట్లాడబోతా ఉండగా మీరు మాట్లాడండి నాతో పాటు. తండ్రి, సమస్య పరిష్కరించబడటానికి సహాయం చేయండి యేసు నామములో. కృపను తక్కువ చేయదు. నాతో ఉన్నావని నమ్ముతున్నాను, మాతో ఉన్నావని నమ్ముతున్నాను, మా పక్షంగా వాదించువాడు, మా పక్షంగా యుద్ధం చేయవాడు అని నమ్ముతున్నాను. ఇత్తడి ఇనుప తలుపులను నాయన అట్టి బలమైనటువంటి ఆయుధాలను విరగ్గొట్టగలిగిన దేవుడు నాయన. మనుషుల హృదయాలను విరగ్గొట్టండి, విరోధంగా లేస్తున్న హృదయాలను విరగ్గొట్టండి, విరోధంగా మాట్లాడుతున్న నోరును ప్రభువా మీరు అదుపు చేయండి, విరోధమైన ఎదురు తిరిగే స్వభావాన్ని అదుపు చేయండి. యేసు నామములో అణిచివేయబడును గాక, యేసు నామములో అణిచివేయబడును గాక, యేసు నామములో అణిచివేయబడును గాక, నోరు ఎత్తకుండును గాక. దావీదు చేసిన ప్రార్థన, 10వ కీర్తనలో చేసిన ప్రార్థన నేను చేస్తున్నాను. దుష్టుల యొక్క నోరు మూతబడును గాక, ఎదురు తిరిగే స్వభావము ఇప్పుడే కూలబడును గాక. స్తోత్రములు. నాకు మాకు విరోధంగా రూపెడుతున్న ప్రతి ఆయుధము విరిచివేయబడాలి. స్తోత్రం. నీ కృపను తక్కువ చేయొద్దని యేసు నామములో ప్రార్థించి అప్పగించుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.